యానిమల్ సినిమాతో బాలీవుడ్లో తనకంటూ ప్రత్యేకమైన క్రేజ్ను సంపాదించుకున్నారు నేషనల్ క్రష్ rashmika mandanna. ఈ సినిమాలో ఆమె నటనకు విమర్శకుల నుండి ప్రశంసలు దక్కాయి. గీతాంజలి పాత్రలో ఆమె నటన సినిమా విజయంలో కీలక పాత్ర పోషించింది. దీంతో బాలీవుడ్ నుండి వరుస అవకాశాలు దక్కించుకుంటున్నారు rashmika. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న rashmika తాను వర్క్ చేసిన యాక్టర్స్ గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. వారిలో అమితాబ్ బచ్చన్, రణబీర్ కపూర్, vijay devarakonda గురించి ఆసక్తికర కామెంట్స్ చేశారు. ముందుగా అమితాబ్ గురించి మాట్లాడిన rashmika, అమితాబ్ సార్ అందరితో చాలా సరదాగా ఉంటారు. వయసుతో సంబంధం లేకుండా అందరినీ ఒకేలా గౌరవిస్తారు. ఇక రణబీర్ విషయానికి వస్తే ఆయన చాలా స్పోర్టివ్ గా ఉంటారు. జీవితంలో ఏదైనా చేయగలననే నమ్మకాన్ని ఇచ్చారు రణబీర్. ఇక vijay devarakonda విషయానికి వస్తే జీవితంలో నేను చేసే ప్రతి పనిలో విజయ్ సహకారం ఉంటుంది. ఏ పని చేయాలన్న అతని సలహా తీసుకుంటాను. అది నాకు అవసరం కూడా. ఎంతో మంచో ఏది చెడో వివరిస్తారు. నా జీవితంలో అందరికంటే ఎక్కువగా సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది విజయ్ అని చెప్పుకొచ్చారు rashmika. ప్రస్తుతం rashmika చేసిన ఈ కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. ఇక rashmika సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం ఆమె ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా వస్తున్న పుష్ప 2 సినిమాలో నటిస్తున్నారు. స్టార్ డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కిస్తున్న ఈ సినిమా ఆగస్టు 15న ప్రేక్షకుల ముందు రానుంది. ఈ సినిమా తర్వాత హిందీలో చావా, తమిళంలో ధనుష్ సినిమా the girl friend సినిమాలు చేస్తుంది.